హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు అక్షయ తృతీయ కదండి. ఆ పూజ ఎంత చక్కగా జ జరుపుకోవడం జరిగిందోనండి. అదేవిధంగా చక్కగా నేను కుబేర కుంచం ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవడం జరిగిందండి. ఎప్పుడైనా సరే ఏ పండగ అయితే ఆ పండగకి పాటించవలసిన నియమాలు పాటించాలంటారు కదండి. దానిలో భాగంగా ఆ రోజు బంగారం కొనాలంటారు. అలాగే బంగారం కొనుక్కుంటే ఎంత మంచిదో అంటారండి. అదేవిధంగా కొంచెం బంగారం కొనడం కూడా జరిగిందండి. ఆ బంగారాన్ని పెట్టుకుని చక్కగా మిగిలిన వాటి బెల్లం బెల్లం తెప్పించుకోవాలని అంటారండి. నేను ముందు రోజు మా బాబు జియో మార్ట్లో సరుకులు బుక్ చేస్తే రాలేదండి. అది ఉదయాన్నే బెల్లం వచ్చేసరికి ఆ చక్కగా ఈరోజు బెల్లం కొనాలనుకున్నాం కదా, ఇంతలా బెల్లం వచ్చేసరికి చక్కగా ఆనందం వేసిందండి. జియో మార్ట్ వాళ్ళు ఉదయాన్నే తెచ్చిచ్చారు పూజ జరిగే ముందు. అలా వచ్చేసరికి ఎందుకో చిన్న చిన్న విషయాలైనా కూడా అలాగా ఆనందపడుతూ ఉంటామండి. అదే ఈరోజు చక్కగా పూజ జరగడం కానీ, అలాగే స్వామికి ఎంత ఇష్టమైన ప్రసాదం అని చెప్తాను కదండి, మహానైవేద్యాలు పెచ్చు పెట్టుకున్నట్టు కానీ బియ్య పరమాణం చేసి ఆ స్వామికి సమర్పించుకుని పూజా కార్యక్రమం అది కూడా ఎంత చక్కగా జరుపుకున్నానండి. చూడండి, మీకే చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ మొదట నేను ఇలాగా పూజకు కావాల్సినవి అన్నీ సర్దేసుకుని కుబేర కొంచెం కూడా ఏర్పాటు చేసుకోవడం మీకు నేను చూపిస్తాను. అలాగే కామాక్షి దీపం కూడా పెట్టుకోవడం జరిగింది. కామాక్షి దీపంలో నేను ఎప్పుడైనా సరే ఒత్తి కమలొత్తి అని చెప్పి ఒత్తి తయారు చేసి వేస్ తయారు చేసి కమలొత్తి దీపారాధన చేసుకుంటానండి. ఆ కమలొత్తికి ఎలా తయారు చేస్తామంటే పదకొండు పోగులు వేసి పదకొండు రేఖల్లాగా ఏర్పాటు చేసుకుంటాము. ఆ పదకొండు పోగులు ఎప్పుడైనా సరే పత్తిని దారంలా చేసుకుని పదకొండు పోగులు వేసి ఆ పదకొండు పోగుల్ని పదకొండు ముక్కలుగా చేసుకుని మనం ఒక్కొక్క దాన్ని ఒత్తిలా చేసి ఆ పదకొండు ఒత్తులు కలుపుతామండి. రేఖల్ని రేఖల్లా చేసి ఆ పదకొండింటిని కలుపుతాము. దాన్ని కమలొత్తి అంటారు. అలా కమలొత్తి వెలిగించుకోవడం ఎంత మంచిదోనండి. అది కూడా ఈరోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు కదండి అక్షయ తృతీయ. ఆ లక్ష్మీదేవి తల్లికి చక్కగా కమలొత్తితో నేను పూజ చేసుకోవడం జరిగిందండి.
ఎప్పుడైనా సరే అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలంటారు కదండి, అలాగే బంగారం కొనుక్కుని ఆ బంగారం పెట్టుకుని ఇదిగోండి ఈ విధంగా బంగారం పెట్టుకుని పూజించుకోవడం జరిగింది. ఇలాగ ముందే అన్నీ ఏర్పాటు చేసేసుకుని ప్రసాదం చేద్దామని చెప్పి ప్రసాదం కూడా తయారు చేసేసుకుని అన్నీ సిద్ధం చేసి పెట్టుకుని పూజ పూజ జరుపుకోవడం జరిగిందండి. అదేవిధంగా ముందు రోజు అమావాస్య వెళ్ళిన వలన దేవుళ్ళని శుభ్రాలు చేయలేదని ఈరోజు ఉదయాన్నే చేయడం వలన కొంచెం పూజ అవి కూడా లేటుగా జరగడం జరిగింది. ఇదిగోండి ఈ విధంగా నేను లక్ష్మీదేవి స్వర్ణ విగ్రహం, చిన్న విగ్రహం ఉంటుందండి, ఆ విగ్రహానికి కుంకుమ పూజ, అలాగే కుబేర యంత్రం అని చెప్పాను, కుబే కుబేర కొంచెం అని చెప్పాను కదండి తయారు చేసుకోవడం. అది ఎలా తయారు చేసుకోవాలంటే ఇదిగోండి మన దగ్గర ఉన్న కొత్త గ్లాస్ వెండి గ్లాసుని ఇలాగ కుబేర కొంచెంగా భావించి దాంట్లోని దాని నిండా మనం కాయిన్స్ వేసుకోవాలండి. రూపాయి కాయిన్ కానీ, రెండు రూపాయల కాయిన్స్ కానీ, ఐదు రూపాయల కాయిన్స్ కానీ వేసుకుని గోమేదకాలు, అలాగే లక్ష్మీ గవ్వలని, తెల్ల గవ్వలు, చిన్న గవ్వలు ఉంటాయండి, ఆ గవ్వల్ని కూడా వేసి ముందు మనం రూ రూపాయి రెండు రూపాయల కాయిన్స్తో ఫుల్గా నింపేసుకుని కొద్దిగా ఖాళీ ఉంచుకుని గోమేదకాలు అలాగే తెల్ల గవ్వలు కూడా వేసి ఇదిగోండి ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. మొదట మన దగ్గర ఉన్న పాత్రలో కొన్ని రూపాయి కాయిన్స్ కానీ రెండు రూపాయల కాయిన్స్ కానీ వేసేసుకుని దానిపైన మళ్ళీ గ్లాస్కి ఇలాగా ఆ స్వామి నామం గంధంతో పెట్టుకుని కుంకుమ బొట్టు పెట్టి దాని నిండా కాయిన్స్ వేసి రూపాయి కాయిన్స్ కానీ రెండు రూపాయల కాయిన్స్ కానీ ఐదు రూపాయల కాయిన్స్ కానీ వేసి పైన ఇదిగోండి గోమేదకాలు అలాగే లక్ష్మీ గవ్వలు వేసి చక్కగా కుబేర కొంచెం ఏర్పాటు చేసుకోవాలండి మనం. అలా కుబేర కొంచెం ఏర్పాటు చేసుకుని ఆ స్వామిని కుబేర కొంచెంలోకి ఆహ్వానించుకుని మనం ఆ కుబేర కొంచానికి పూజ చేసుకోవాలి. ఇలాగా చక్కగా ఈరోజు స్వర్ణధనలక్ష్మికి కుంకుమ పూజ చేసుకుని అష్టోత్తరం చదువుకుని అలాగే కుబేర కొంచానికి వెంకటేశ్వర స్వామిని అష్టోత్తరం చదువుకుని ఈ విధంగా ఎంత చక్కగా జరిగిందనండి పూజ. అసలు అక్షయ తృతీయ రోజు ఇంత చక్కగా చేసుకున్నాను కదా పూజ అనిపించిందండి.
ఇదిగోండి చెప్పాను కదా, బంగారం కొనుక్కున్న బంగారం పెట్టుకుని అలాగే కుబేర కొంచెమని ఏర్పాటు చేసుకుని ఈ కుబేర కొంచాన్ని మనం అక్షయ తృతీయ రోజైనా పెట్టుకోవచ్చు, లేదా విడి రోజుల్లో ఎప్పుడైనా సరే ఈ విధంగా ఏర్పాటు చేసుకుని మనం ఆ స్వామికి కోరిక కోరుకుని మనం ఈ విధంగా చేస్తే ఆ కోరిక ఎంత బాగా నెరవేరుతుందోనండి. అలాగే కామాక్షి దీపం కూడా చక్కగా ముఖ్యమైన రోజుల్లో పెట్టుకుంటే కోరిక కోరుకుని ఆ తల్లిని కోరిక కోరుకుంటే ఆ తల్లి ఎంత చక్కగా మనకి ఆ కోరిక తీరుస్తుందండి. ఈ విధంగా చక్కగా అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమ పూజ చేసుకుని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుని గోవిందనామాలు చదువుకుని చక్కగా అక్షయ తృతీయ పూజ ఈ విధంగా జరిగిందండి. నిజంగా ఎంత చక్కగా జరిగిందో పూజ. ఈ పూజా కార్యక్రమాలు చేసుకోవడం కానీ, అలాగే ఉదయం నుంచి లాస్ట్ శనివారం మీకు చెప్పాను కదండి, రెండో శనివారం నేను సప్త శనివారాల పూజను చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇలాగ అక్షయ తృతీయ వెంటనే రావడం వలన ప్రసాదాలన్నీ కూడా ఎప్పుడు చేసే ప్రసాదాల ప్రసాదాలైనా కూడా మానకుండా మళ్ళీ ఆ స్వామికి ఇష్టమైన ప్రసాదాలే చేస్తాం కదండి. అందుకే బియ్యపు పరమాణం ఆ తల్లికి కదంబం కూడా కదంబ ప్రసాదం కూడా తయారు చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఎవరైనా సరే ఏ పూజా కార్యక్రమాలైనా సరే ఇంటిలో చక్కగా చేసుకుంటే ఆ ఇంటికే అదండి, అందరికీ కూడా మంచి జరగాలని మనం కోరుకోవాలి. అలా కోరుకోవడం వలన అందరికీ మంచి జరిగితే మనకు కూడా జరుగుతుంది కదండి. కాబట్టి ఇదిగోండి, ఈ విధంగా నేను చక్కగా పూజ అంతా చేసుకుని ఆ స్వామికి అందరికీ మంచి జరగాలని ఆ స్వామికి విన్నవించుకుని ఇలాగ నేను ఎప్పుడైనా సరే నే నేను లక్ష్మీ స్వర్ణ కుబేర కళ్యాణ వెంకటేశ్వర స్వామినే నమః అనే మంత్రాన్ని తరచుగా జపించుకుంటూ ఉంటానండి. ఆ మంత్రం జపించుకోవడం వలన ఎందుకో ఎంతో మంచి జరుగుతుందనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చక్కగా శనివారం నాడు ఆ వెంకన్న స్వామికి పూజించుకునేటప్పుడు ఇలాగ ఈ మంత్రాన్ని జపించుకుంటారని భావిస్తున్నానండి. ఆ మంత్రం ఎందుకనో తరచూ నేను బాగా ఇలాగ తలుచుకుంటూ ఉంటానండి. ఏ పూజ చేసినా ఇంట్లో నేను ఎప్పుడు చెప్తాను కదండి, వంట చేసేటప్పుడు చక్కగా స్వామిని స్మరించుకోవాలని ఈ విధంగా ఆ మంత్రం చెప్పుకుంటూ నేను ఏదైనా సరే చేసుకుంటూ ఉంటాను.